గుడ్ మార్నింగ్ సార్ ట్వంటీ ఎయిట్ ఫోర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నాడు మన దగ్గర ఒక మహిళ నలభై సంవత్సరాలు జరిగిన మహిళ జైపురికాల్ ఉంటుంది ఒక కంప్లైంట్ ఇచ్చింది ఈ విధంగా ఆమె ఒక రేణుకా ఎల్లమ్మ అనేది జైపురికల్ లో ఒక గురూజీ సాయిరాజను గుర్తుపెట్టాడు అతని దగ్గరికి ఈయన భర్త సరిగా ఉండట్లేదు అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది అప్పుడు నీ భర్త వేరే మహిళ తోటి ఆ మహిళ కారణంతో విడిపోతాడు కాబట్టి కొన్ని పూజలు చేస్తే దాన్ని ఆపవచ్చు ప్లస్ భర్త కూడా ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశం ఉంది అది కూడా మనం తప్పించడా పూజలు చేయాలని ఒకసారి పదివేల రూపాయలు మరొకసారి ఇరవై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది తీసుకొని తర్వాత మళ్ళీ అది ఏదో పూజలు చేసి ఒక నిమ్మకాయ లాగే రాగికి సంబంధించిన రేటు లాగిస్తే అది దిండు కింద పెట్టుకోమంటారు నెక్స్ట్ డే కనబడకపోతే ఇది చాలా ఎక్కువ ఉంది ఇంకా పూజలు చేయాలని చెప్పారు తర్వాత డబ్బులు కావాలంటే మోసపోయానని తెలుసుకొని మళ్ళీ గట్టిగా అడిగేసరికి ఆయన ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం అక్కడ నుంచి కాల్ చేసి వెయ్యకూడదు దాంతో మా నాగూరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ మహిళా కంపెనీ మీద కేసు కట్టడం జరిగింది అతను ఒత్తిడి పట్టుకొని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం ఇచ్చారు బల్బర్లాల్ ఒక నిమిషం